హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న పట్టణంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకతను రాజు, మరొకరు రమేష్. ఇద్దరు కూడా ఒకటే స్కూల్లో చదువుతూ ఉండేవారు. వారిద్దరికీ ఒకే ఆశయం ఉండేది. అదేంటంటే బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని మంచి ఉద్యోగం సంపాదించాలి అని. ఇద్దరూ పరీక్ష రాశారు. ఫలితాలు వచ్చాయి. ఇద్దరు కూడా ఫెయిల్ అయ్యారు. ఫలితాలు చూసుకొని రమేష్ నిరాశతో తల పట్టుకున్నాడు. అయ్యో, నేను చదువుకోవడానికి పనికిరాని వాడిని, నాకు చదువు రాదు, ఇక జీవితంలో నేనేమీ సాధించలేను అని చదువు మధ్యలోనే వదిలేశాడు. ఇక రాజు విషయానికి వస్తే, ఈసారి తప్పు జరిగింది, నేను ఎక్కడ తప్పు చేశానో నాకు అర్థమైంది, ఈ తప్పును అధిగమించి వచ్చేసారి బాగా చదివి పాస్ అవుతాను అని తనను తాను ప్రోత్సహించుకున్నాడు. రమేష్ చదువు మధ్యలో వదిలేసి చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవితం గడిపేవాడు. అతను ఎప్పుడూ నా అదృష్టం మంచిది కాదు, నాకు ఏదీ రాదు, నాకేదీ అయిరాదు, నా తలరాత ఇంతే అనుకుంటూ ఉండేవాడు. రాజు మాత్రం కష్టపడి చదివేవాడు. మరోసారి పరీక్ష రాశాడు. ఈసారి పాస్ అయ్యాడు. అలాగే కష్టపడి ప్రిపేర్ అయ్యి చివరికి ఒక మంచి ఉద్యోగం సంపాదించాడు. ఆ రోజు రాజుకు అర్థమైంది, ఫెయిల్యూర్ అనేది ఓటమి కాదు, అది విజయం వైపుగా వేసే మొదటి అడుగు అని. ఫ్రెండ్స్, రాజు రమేష్ ఇద్దరూ ఫెయిల్ అయ్యారు. కానీ వారి ఆలోచన తీరు వేరుగా ఉండింది. రాజు తన జీవితం మీద ఆశ పెంచుకున్నాడు. అందుకే అతను జీవితంలో విజయం సాధించాడు. రమేష్ తన జీవితం మీద నిరాశ పెంచుకున్నాడు. అందుకే అతని జీవితం మధ్యలోనే ఆగిపోయింది. మన జీవితం కూడా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. సమస్యలను చూసి వదిలేస్తామా, లేక వాటిని ఒక అవకాశం అనుకొని ముందుకు సాగుతామా అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఫ్రెండ్స్, పరీక్షలలో ఫెయిల్ అవ్వడం, జాబ్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాకపోవడం, బిజినెస్లో నష్టం రావడం, ఇలా అనేక సమస్యలు మన జీవితంలో వస్తూనే ఉంటాయి. జీవితంలో సమస్యలు రావడం సహజం. కానీ మనం ఎలాంటి దృక్పథం ఎంచుకుంటామో అదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి ఎప్పుడూ ఆశావాదిగా ఉండండి. ఎందుకంటే ఆశావాదం వాస్తవాన్ని అంగీకరించి మన జీవితంలో ముందుకు సాగడానికి కావలసిన ధైర్యాన్ని ఇస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సానుకూల దృక్పథం కలిగి ఉండండి. అప్పుడు మాత్రమే మీరు విజయాన్ని అందుకోగలుగుతారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని షేర్ చేయండి.